Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏపీలో వైసీపీ వర్సెస్ టీడీపీ కూటమి వార్ పోటాపోటీగా సాగుతోంది. ఎవరు గెలుస్తారు అంటే సర్వేశ్వరులు కూడా కరెక్ట్గా చెప్పడం లేదు. టైట్ ఫైట్ నడుస్తోంది అని అంతా అంటున్న నేపథ్యం ఉంది. కానీ వైసీపీ అధినేత జగన్ మాత్రం ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఆయన why not 175 సీట్లు అంటున్నారు. 25 ఎంపీ సీట్లు కూడా మావే అంటున్నారు. Why not double century అంటూ మేమంతా సిద్ధం సభలలో జగన్ రీసౌండ్ చేస్తున్నారు. గతంలో జరిగిన సభలలో జగన్ రెండవసారి నేనే సీఎం, విశాఖ వేదికగా ప్రమాణం చేస్తానని డేట్, టైం, ప్లేస్ ఫిక్స్ చేశారు. అప్పటికి ఇంకా ఎన్నికల షెడ్యూల్ కూడా రాలేదు. ఇదేంటి ఇలా అని అంతా అనుకున్నారు. కానీ ఇటీవల చిత్తూరు జిల్లా సభలలో ఆయన మాట్లాడుతూ ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ని నేను, 151 సీట్లు గతంలో వచ్చాయి, 175 సీట్లు ఈసారి ఎందుకు రావు అని ప్రశ్నించారు. ఇక ఆయన పూతలపట్టు సభలో మరో అడుగు ముందుకు వేసి కుప్పంలో ఈసారి చంద్రబాబును ప్రజలు ఓడించారని కోరారు. బాబు మీద వైసీపీ తరపున పోటీ చేస్తున్న ఎమ్మెల్సీ భరత్ని గెలిపించాలని కోరారు. భరత్ని గెలిపిస్తే తన మంత్రివర్గంలో తీసుకునే మొదటి మంత్రి ఆయనే అవుతారు అని సంచలన ప్రకటన చేశారు. అంటే అప్పుడే జగన్ మంత్రివర్గం దాకా వెళ్లిపోయారని అంటున్నారు. ఏపీలో ఎన్ని సీట్లు తమకు వస్తాయో చెబుతున్నారు. సీఎంగా ప్రమాణం ఎక్కడి నుంచి చేస్తామో చెబుతున్నారు. ఇప్పుడు మంత్రుల లిస్టు కూడా చదువుతున్నారు. దాంతో జగన్ ఎక్కడికో వెళ్లిపోయారని అంటున్నారు. ఆయనది ఓవర్ కాన్ఫిడెన్సా లేక నిజంగా ధీమాతో ఈ మాటలు అంటున్నారా అన్న చర్చ కూడా సాగుతోంది. ఇంకోవైపు చూస్తే విపక్ష టీడీపీ మాత్రం ఇదంతా జగన్ మైండ్ గేమ్ అని అంటోంది. చంద్రబాబు అయితే ఎక్కడా వైసీపీ ఆ పార్టీ కేల్కతం అయిపోయింది అని చెప్పేస్తున్నారు. 600 అయినా మేమే వస్తున్నామని బాబు అంటున్నారు. ఓడిపోతున్న వేళ జగన్ జనాలను మభ్యపెడుతున్నారని నిందిస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే జగన్ తొలి మంత్రి ఎవరో చెప్పేశారు. వైసీపీ గెలిచి అధికారంలోకి వస్తే ఆ తరువాత మంత్రుల జాబితా కూడా మిగిలిన సభలలో ప్రకటిస్తారా అన్న చర్చ సాగుతోంది. చిత్తూరు జిల్లా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉంటారు. ఆయనను కాదని వేరే వారికి మంత్రి పదవి ఇవ్వడం సాధ్యమేనా అన్న చర్చ కూడా ఉంది. ఏదేమైనా ఒక్క మాటలో చెప్పుకోవాలి అంటే కుప్పం ప్రజలు లక్కీ అంటున్నారు. చంద్రబాబు సీఎం క్యాండిడేట్, ఆయన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి భరత్ మినిస్టర్ క్యాండిడేట్. సో ఎవరిని జనాలు గెలిపిస్తారో చూడాల్సిందే అంటున్నారు.